అలానే మేడి పండు లాంటి యొక్క ఈ సంఘములో ఉండేటటువంటి అసమానతలను, తారతమ్య భేదాలను ఎత్తి చూపించి, పొట్ట విప్పి చూపించినటువంటి ప్రజాకవి వేమన. మేడి పండు జోడు మేలిమయ్యుండు, పొట్ట విచ్చి చూడు పురుగులుండు, పిరికివాని మదిని, పిరికివాని మదిని ఇంక మీలా ఆగురా, విశ్వదాభిరామ వినురవేమా. ఎంత అపురూపమైన సందేశాన్ని సమాజానికి ఇచ్చారో చూడండి వేమన. మేడిపండు చూస్తానికి బంగారపు వన్నెలో కనిపిస్తుంది, దాని పొట్ట విచ్చినట్లయితే పురుగులుంటాయి. అలానే సమాజంలో అసమానతలను, తారతమ్య భేదాలను ఎత్తి చూపించి వాటిని సవరించుకోమని చెప్పిన మహాసాహసి వేమన.